వాళ్ళు భవిష్యత్తులో సింగరేణి సంస్థకి ఎలా ఉపయోగపడాలి, వాళ్ళ కుటుంబానికి ఎలా ఉపయోగపడాలి, అలాగే మన యూనియన్కి ఎలా ఉపయోగపడాలి, అలాగే మన పార్టీకి ఎలా ఉపయోగపడాలి, ఇవన్నీ ఇటువంటి అంశాలపైన కొద్దిగా ప్రస్తావన చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నన్ను కూడా పిలిచారు. అన్ని విడివిడిగా మాట్లాడాలంటే గంట సేపు పట్టింది. ఇప్పుడు పావు గంట 20 నిమిషాల్లోనే మనం క్లోజ్ చేసుకోవాలి, ఎందుకంటే అందరూ మాట్లాడారు కాబట్టి. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, బాల్యం తిరిగి రానిది, యవ్వనం తిరిగి రానిది, వృద్ధాప్యం వస్తుంది. ఎందుకు వస్తుంది? ఇది తిరిగి రావాలని ఎవరు కోరుకోరు, చచ్చిపోయే వరకు అదే ఉంటుంది వృద్ధాప్యం. రావాల్సింది మనం కోరుకునేది, కోరుకున్న రానిది ఏమిటంటే యవ్వనం. ఈ యవ్వనంలో ఉన్నటువంటి కార్మికులు, లేకపోతే యవ్వనంలో ఉన్నటువంటి యువకులు, రైతులు, లేకపోతే ఇతర ఎవరైనా సరే ఈ దేశానికి మీరే సారథులు, దేశ భవిష్యత్తుకి మీరే సారథులు, సమాజానికి దిక్సూచులు మీరే, సమాజ ప్రగతికి సారథులు మీరే. కారణం ఏంటంటే బాల్యంలోనేమో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, కానీ ఇక్కడ మీరు ఎంజాయ్ చేయటం కాదు, మీ పైన బాధ్యతలు చాలా ఉన్నాయి యువకుల పైన. ఎందుకంటే నడపాల్సిందంతా మీరే, కుటుంబం అయినా మీరే నడపాలి, లేకపోతే ఇంకా ఏ అంశం ఏ రంగంలో తీసుకున్నా నడపాల్సింది మీదే, వయస్సు మీదే. వృద్ధులు చేయలేరు, బాలురు బాల్యంలో ఉండేవాళ్ళు చేయలేరు. అవునా కదా? మీరు చరిత్ర తీసుకోండి, చరిత్రలో అందరూ త్యాగాలు చేసినటువంటి ఏ ఒక్కడైనా వృద్ధులుగా ఉండి చనిపోయిన వాళ్ళు కొద్దిమంది ఉంటారు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, చెగువేరా, లేకపోతే దొడ్డి కొమరయ్య, లేకపోతే బందగి, అలాగే తెలంగాణ సాయుధ పోరాటంలో అస్సులు బాసిన అనేక మంది, అలానే దాదాపు 5,000 మంది ఇక్కడ మన తెలంగాణ వరకు మన శేషగిరిరావు గారు, మన దొడ్డి, మన కత్తుల కొమరయ్య, చందా దుర్గయ్య, అబ్రాహం గారు, మీరు ఎవరైనా తీసుకోండి, అతి తక్కువ వయసులోనే వాళ్ళు త్యాగాలు చేశారు. త్యాగం చేయడానికి అవకాశం ఉన్న వయసు ఇదే, పోరాటం.
చేయడానికి అవకాశం ఉన్న వయస్సు ఇదే, అధ్యయనం చేయడానికి అవకాశం ఉన్న వయస్సు ఇదే, నేర్పడానికి అవకాశం ఉన్న వయస్సు ఇదే. నేర్చుకుని సమాజానికి, మనం చేస్తున్న వృత్తికి, మనం చేస్తున్న రంగానికి న్యాయం చేసే అవకాశం ఉన్న వయస్సు కూడా ఇదే. అందువల్ల చాలా మంది, శ్రీశ్రీ చెప్తాడు, కొంతమంది పుట్టుకతోనే వృద్ధులు, పేర్లకి పుకార్లకు.